గాంధీజీ పాదధూళితో పునీతమైన పల్లిపాడు గాంధీ ఆశ్రమం తాను ప్రాతినిధ్యం వహిస్తున్న కోవూరు నియోజకవర్గంలో ఉండటం తన అదృష్టమని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. గాంధీ వర్ధంతి సందర్భంగా పల్లిపాడు గాంధీ ఆశ్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డికి ఆశ్రమ నిర్వాహకులు మరియు విద్యార్థులు ఆత్మీయ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మహాత్ముడి విగ్రహానికి పూలమాల వేసి ఆమె ఘన నివాళులు అర్పించారు. అనంతరం ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ నేటి తరానికి మహాత్మా గాంధీ క్రమశిక్షణ, దేశభక్తి ఆదర్శం కావాలని ఆకాంక్షించారు. పొనకా కనకమ్మ, చతుర్వేదుల కృష్ణయ్య వంటి మహానుభావుల కృషితో నిర్మించిన పల్లిపాడు గాంధీ ఆశ్రమ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. గాంధీజీ పాదధూళితో పునీతమైన పల్లిపాడు గాంధీ ఆశ్రమం తాను ప్రాతినిధ్యం వహిస్తున్న కోవూరు నియోజకవర్గంలో ఉండటం తన అదృష్టమని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. గాంధీ వర్ధంతి సందర్భంగా పల్లిపాడు గాంధీ ఆశ్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డికి ఆశ్రమ నిర్వాహకులు మరియు విద్యార్థులు ఆత్మీయ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మహాత్ముడి విగ్రహానికి పూలమాల వేసి ఆమె ఘన నివాళులు అర్పించారు. అనంతరం ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ నేటి తరానికి మహాత్మా గాంధీ క్రమశిక్షణ, దేశభక్తి ఆదర్శం కావాలని ఆకాంక్షించారు. పొనకా కనకమ్మ, చతుర్వేదుల కృష్ణయ్య వంటి మహానుభావుల కృషితో నిర్మించిన పల్లిపాడు గాంధీ ఆశ్రమ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు.
అందరూ ఒక్కసారి తిరగండి, మా గ్రూప్ ఫోటో తీసేస్తాను.
Thank you madam. Sir, ఇటు రండి సార్.
నేనే వస్తా, మీరు అక్కడే ఉండండి.
లేదు.
చూసారా?
Okay madam, okay.
Okay, all the best. బాగా చదువుకోండి అందరూ.
Thank you MLA madam. Madam thanks అమ్మా. అంటే ఆశ్చర్యపోయాం మేము, ఎవరు ఫీజు కట్టడం లేదా అంటే మేడం గారే ప్రతి ఒక్క హై స్కూల్ కి, గవర్నమెంట్ స్కూల్ కి మేడం గారు 10th fee కట్టడం జరిగింది. అలాగే ఈ మధ్య మాకు ఒక
Madam side side రా.
అమరహే
వెనకాల నిలబడుతున్నారు వాళ్ళు.
అమ్మా, ఇంకా చాలు చాలమ్మా, ఇంకా చాలు చాలు చాలు.
ఆల్ the best, బాగా చదువుకోండి అందరూ, సరేనా?
గాంధీ తాత అనగానే ప్రతి చిన్న బిడ్డకి కూడా తెలుసు. ఇంకెవరిని కూడా మనం గురించి చెప్తే స్కూల్స్లో అంత అంత తొందరగా అవగాహన రాదు. బట్ గాంధీ తాత అంటే జాతి పిత అనే ఒక్క పదం ప్రతి బిడ్డకి పిల్లల దగ్గర నుంచి చిన్నప్పటి నుంచే మనము మన గురువులు కానీ స్కూల్స్లో కానీ అంత చెప్పడం జరుగుతుంది. అటువంటి ఒక గొప్ప దేశ నాయకుడు ఆయన. ఆయన వల్ల మనకి ఈ స్వాతంత్రం వచ్చిందని చెప్పి మనం ఎన్నోసార్లు చెప్పుకోవడం జరిగింది. గాంధీ గారి గొప్పతనం గురించి మనం చెప్పుకోవాలంటే ఎన్ని రోజులైనా సరిపోదు, ఎన్ని తరాలైనా సరిపోదు. కానీ కేవలం ఆయన్ని జయంతి రోజు, వర్ధంతి రోజే కాకుండా నిత్యము ఆయన చెప్పిన క్రమశిక్షణ, బాధ్యత, దేశం పట్ల ఆయన చూపిన భక్తిని, ఇవన్నీ కూడా ప్రతి ఒక్క బిడ్డ గుర్తుంచుకోవాల్సిన విషయం, ప్రతిరోజు గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇది 2 రోజులతో జయంతితో వర్ధంతితో ఆగిపోయే విషయం కాదు గాంధీ మహాత్ముని గురించి మనం చెప్పుకోవాలంటే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మన దేశ భావి భారత పౌరులందరూ కూడా గాంధీ మహాత్ముని చేసిన గొప్ప దేశభక్తి గురించి, అలాగే క్రమశిక్షణ, ఆయన నడిపిన దారిలో అహింస, ఈ వాతావరణంలో పిల్లలు నిత్యము ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఆయన మార్గంలో మీరందరూ నడవాలని చెప్పి నేను కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేయడం చాలా సంతోషం. అలాగే ఇటువంటి గాంధీజీ స్వయంగా వచ్చి ఇక్కడ రాట్నం తిప్పిన ఈ పల్లెపాడు గ్రామం నా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉండడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను.